Hi, hello, welcome to Hashtag U. నా పేరు సకీర్. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ సిటీకి సంబంధించిన స్థానిక సంస్థల కోటాలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలకు కూడా దూరం అయిపోయింది, దూరంగా ఉంటుంది, పోటీ చేయడం లేదు. బీజేపీ, మజ్లిస్ పార్టీ ఈ రెండు మాత్రమే పోటీ చేస్తున్నాయి. మజ్లిస్ పార్టీ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న సమయంలో బీఆర్ఎస్తో మిత్రపక్షంగా ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో స్నేహపూర్వకంగా ఉంది. అందువల్ల ఇప్పుడు ఒకసారి బ్రేకప్ చూద్దాం. ఇప్పుడు ఏ పార్టీ గెలిచే ఛాన్సెస్ ఉంటాయి, టోటల్ ఎన్ని ఓట్లు ఉన్నాయి అనే కనుక మనం చూస్తే మొత్తం జిహెచ్ఎంసీ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో మొత్తం 112 ఓట్లు ఉన్నాయి. అంటే ఇది ఎక్స్ అఫీషియో ఓట్లు అంటాం కదా, వాటిని కలుపుకొని అండ్ ఎక్స్ అఫీషియో ఓట్లు కూడా కలుపుకుంటే టోటల్ ఓట్స్ మనకు 112 ఓట్లు ఉన్నాయి. 112 ఓట్లు క్లియర్గా కనిపిస్తున్నాయి. ఈ 112లో ఒకసారి మళ్ళీ ఒకసారి మనం బ్రేకప్ చూద్దాం. బ్రేకప్ చూస్తే మజ్లిస్ పార్టీ వచ్చే వరకు మనకు ఆల్మోస్ట్ 49 సీట్స్ ఉన్నాయి, 49 ఓట్లు. కాంగ్రెస్ పార్టీకి 14 ఓట్లు ఉన్నాయి, అంటే 63. ఈ మ్యాజిక్ ఫిగర్ ఎంత అంటే 57 మాత్రమే. సో 57 కంటే కూడా ఇంకా 6 పెరుగుతున్నాయి. 57 మ్యాజిక్ ఫిగర్, ఇక్కడ 63 ఓట్లు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో జిహెచ్ఎంసీ సంబంధించి స్థానిక సంస్థలకు సంబంధించి జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో మజ్లిస్ పార్టీ గెలుపు అనేది కష్టం కాదని మనకు తేలిపోయింది ఈ నెంబర్స్ బట్టి. సో ఇప్పుడు మనం ఈ జిహెచ్ఎంసీ పరిధిలో జరుగుతున్న ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ బీజేపీ నంబర్ కూడా మనం ఒకసారి చూడాలి. ఎందుకంటే ఈ నంబర్ తెలిస్తే మనకు బీజేపీ బలం ఏమిటి లేకపోతే బీఆర్ఎస్ బలం ఏమిటో మనకు తెలుస్తుంది. సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఓటర్లు వచ్చేసి ఓట్లు 24 ఉన్నాయి. సో బీజేపీ 25 ఉన్నాయి బీజేపీకి. సో ఈ రెండు కలిపితే 49 మాత్రమే. సో 49 మజ్లిస్ మనకు అట్లాగే కాంగ్రెస్ ఈ రెండు కలిపితే 63 ఓట్స్ వస్తున్నాయి. 63 votes Majlis plus Congress. So గెలుపు గ్యారంటీగా మనకు కనబడుతుంది. ఇక్కడ ఈ రెండు పార్టీలు కలిసినా కూడా ఈ రెండు పార్టీలు కలిసే అవకాశం లేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే బీజేపీ బీఆర్ఎస్ ఈ రెండు కుమ్మక్కైన ఆరోపణలు చాలా బలంగా వినిపిస్తున్నాయి, బలంగా ఆరోపణలు వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ దాన్ని చాలా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్తోంది. సో ఈ కాంటెక్స్లో బీఆర్ఎస్ పార్టీ అసలు మొత్తం ఎన్నికలకి దూరంగా ఉండాలని డిసిషన్ తీసుకుంది. ఆల్రెడీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో, టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పోటీ చేయకుండా దూరంగా ఉండిపోయింది. ఇప్పుడు హైదరాబాద్ సిటీ అంతా మాదే, లేకపోతే హైదరాబాద్లో ప్రజలు మేము ఎట్లా చెప్తే అట్లా వింటారు, అందుకే ఈ సిటీలో సిటీ పరిధిలో ఉన్న ఎమ్మెల్యే సీట్లన్నీ మేము గెలుచుకున్నామని చెబుతున్న కేటీఆర్ హైదరాబాద్ పరిధిలో జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎందుకు దూరంగా ఉంటుందో జవాబు చెప్పాల్సిన అవసరం ప్రజలకు ఉంది. Thank you very much.